నమస్తే అండి. భగవద్గీత 9వ అధ్యాయము 4వ శ్లోకం నుండి కొన్ని విషయాలను ఇవాళ పరిశీలన చేయగలరు. అవ్యక్త రూపముతో కూడినటువంటి నాచే ఈ సమస్త సృష్టి వ్యాప్తమై ఉన్నది. జీవులన్నీ కూడా నాయందు ఉన్నవి, కానీ నేను వానియందు లేను అని అద్భుతమైనటువంటి దేవుని యొక్క మర్మమును ఆత్మ శ్రీకృష్ణుడి యొక్క ఉపాధి ద్వారా బయలుపరుస్తున్నది. అనగా శబ్దము ద్వారా శూన్యము నుండే అదృశ్యమైనటువంటి వాటి నుంచి దృశ్యమైనటువంటి సకల జగత్తు వ్యాప్తమయ్యున్నది అని ఇట్టే గ్రహించవచ్చు. అయితే ఈయన యందు సమస్త సృష్టి కూడా స్థితి కలిగి ఉన్నది, కానీ అంటే ప్రతి జీవరాశి ఈయనలో ఉన్నది, కానీ ఈయన మాత్రము వాటి యందు లేడు సుమా. అంటే పరంధాముడు మానవుడిలోనే కొలువయ్యున్నాడు, మానవుడి యొక్క దేహమే పరంధాముడికి దేవాలయమయ్యున్నది అని సెలవిస్తుంది 7వ అధ్యాయం 21వ శ్లోకం. మరి మిగతా జీవులలో ఆయన ఉన్నాడా అంటే లేడనే చెప్తుంది 9వ అధ్యాయము 4వ శ్లోకం. ప్రతి జీవి కూడా ఆయన యందు స్థితి కలిగి ఉన్నది, కానీ ఆయన మాత్రము ఆయా జీవులలో లేడు సుమా, ఒక్క మానవుడిలోనే ఉన్నాడు అనేది ఇట్లే గ్రహించవచ్చు. ఓకే, బానే ఉంది. అయితే పరమాత్ముడు ఇంకా వ్యక్తమే కాకుండా కంటికి కనపడేటటువంటి ఈ సమస్త సృష్టి కలిగింది, బానే ఉంది. మరి మానవుడిలోనే మర్మమయ్యున్నటువంటి ఈ పరంధాముడు, ఈ బూచోడు ఎప్పుడు ఎక్కడ వ్యక్తమవుతాడు? అసలు ఈయన వ్యక్తమవుతాడా కాడా? అయితే ఎప్పుడు వ్యక్తమవుతాడు? ఎట్లాగూ వ్యక్తమవుతాడు? వ్యక్తమవుతాడు అని భగవద్గీత 9వ అధ్యాయము 11వ శ్లోకం సెలవిస్తుంది. సర్వమునకు ప్రభువును అయినటువంటి నా దివ్య స్వభావమును ఎరుగని మూఢులు నేను పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తమై మానవుడిగా ఇలకు వచ్చినప్పుడు అపహాస్యం చేస్తారు అని భగవద్గీత 9:11వ శ్లోకం సెలవిస్తుంది. అంటే వ్యక్తమే కాలేదు భగవద్గీత సమయానికి కూడా, కానీ నేను వ్యక్తం అవుతాను, అప్పుడు మూఢులు అపహాస్యం చేస్తారు అని ఆత్మ వ్యక్తము కాకుండానే శ్రీకృష్ణుడి యొక్క ఉపాధి ద్వారా మాట్లాడుతుంది. అయితే మరి ఇంతవరకు మనము చెప్పుకుంటున్నటువంటి ఈ దశావతారాల మాట ఏమిటి? మనము చెప్పుకుంటున్నటువంటి ఈ పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి ఈ అవతారాలన్నీ కూడా భగవద్గీత 9వ అధ్యాయము 11వ శ్లోకంలో ఆత్మ వ్యక్తమయ్యున్నప్పుడు ఆయన యొక్క లక్షణాలను తెలియచెప్పుటకు ఉపమాన రీతిగా వచ్చి ఉన్నాయి అని చెప్పాలా?
ఆలోచించండి నిదానముగా. అయితే పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తమే గానటువంటి ఆత్మ యుగముల అంతమందు మాత్రం వ్యక్తమై చేసేటువంటి ఘనకార్యం ఏమై ఉన్నది? ఎందుకు అవసరమున్నది అంటే తప్పకుండా అట్టి ఆయన కార్యమునకు అద్భుతమైనటువంటి ఆలోచన ఉన్నది అని మనకు తెలుస్తున్నది. ఏమిటి ఆ ఆలోచన? ఆయన వ్యక్తమైనప్పుడు చేసేటువంటి కార్యం ఏమిటి అని ఆ పరమపురుషుడి గురించినటువంటి సువార్తను తెలియచెప్పేదే భగవద్గీత. సమస్త సృష్టిని లయము చేయుటకు ఆయన వ్యక్తమవుతాడు. ఏమండి, సృష్టి ఉంటే ఆయన ఉండడు, ఆయన ఉంటే సృష్టి ఉండదు. ఎస్, అందుకే భగవద్గీత 18వ అధ్యాయము 66వ శ్లోకం చెప్తుంది, సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి వారిని వారి పాపముల నుంచి విమోచించి ముక్తినిస్తాను నేను అని. అనగా ఇక్కడ ఆత్మ ప్రత్యక్షత కలిగేటువంటి ఈ స్థితిలో భగవద్గీత 4వ అధ్యాయము 6 నుంచి 8 శ్లోకాలు నెరవేర్పు జరుగుతున్నాయి సుమా. ఈ నెరవేర్పు నాలో జరుగుతుండగా గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అను శ్లోకమును ఏ అవతార పురుషుడు నెరవేర్చాడో, ఎక్కడ ఆ కార్యము జరిగిందో, ఆ కార్యం ఏమయ్యున్నదో అనగా సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి శరణార్థులకు, అట్టి యథార్థవంతులకు ప్రాణం పోయి తెలివి తప్పని క్షణములో దేవుడు తన శాశ్వతమైనటువంటి నిత్య జీవమును అనుగ్రహించుటకు ఏ విధముగా తన ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఎవడు ఆ కార్యమును చేశాడో అప్పుడు దర్శించవచ్చు. కనుకనే ప్రతి యుగమందు నేను జన్మిస్తూనే ఉన్నాను అంటుంది భగవద్గీత 4వ అధ్యాయం 6 నుంచి 8 శ్లోకాలు. మన యందున్నటువంటి ఆయనకు ఏ విధమైనటువంటి ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికను ఫుల్ఫిల్ చేసినటువంటి పురుషుడు ఎవడో అప్పుడు అక్కడ కనగలము. ఆయన యొక్క సంపూర్ణ స్వభావమే భగవద్గీత 8వ అధ్యాయం 3వ శ్లోకం యొక్క నెరవేర్పు అయి ఉన్నది. ఇదంతా ఎందుకండి, ఒక్క మాటలో చెప్పాలంటే గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడు క్రీస్తే అయ్యున్నాడు. కనుక సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి మేము క్రీస్తు యొక్క ప్రాణమును ఆశ్రయించినటువంటి వారమై వాక్య బీజమాధారముగా తిరిగి జన్మించినటువంటి వారమై క్రీస్తు మానవుడికి గురువయ్యున్నాడు అని, ఆచార్యుడు అయి ఉన్నాడు అని, క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది రాభై అని క్రీస్తును ప్రకటిస్తున్నాము. ఏమండి, మూఢులు క్రీస్తును అపహాస్యము చేస్తారు సుమా. ఇది ఏనాడు భగవద్గీత కూడా తెలియచెప్పింది. ఒకసారి సత్యాన్ని అన్వేషించేటువంటి వారు మా ఈ మాటలను ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.